Hi viewers, this is Keerthana from Politikos. గత కొంతకాలంగా ప్రభుత్వ భూములకు సంబంధించిన కబ్జాలు అయితే ఎక్కువగానే జరుగుతున్నాయి. అందులో భాగంగానే అసలు ఎక్కడెక్కడ ఎలాంటి స్థితి ఉంది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అధికారులు వచ్చి పరిశీలిస్తున్నారు కాబట్టి అసలు ఆ విశేషాలు ఎంతవరకు ముందుకెళ్ళాయి, అధికారులు ఏమంటున్నారు, ఈ తదితర అంశాలన్నీ కూడా తెలుసుకుందాము. అయితే ప్రస్తుతం మనం ఉన్నాము Banjara Hills రోడ్ నెంబర్ 10లోని బసవతారకం హాస్పిటల్ ఆపోజిట్లో ఉన్న రిజర్వాయర్ దగ్గర. అయితే ఈ జలమండలి రిజర్వాయర్ చాలా కాలంగా ఉంది. గతంలో చూసుకుంటే అరౌండ్ 1998 ఆ క్రమంలో ఈ రిజర్వాయర్కి సంబంధించిన స్థలం ఇంకాస్త పెద్దది కావాలంటూ అప్పటి ప్రభుత్వాన్ని కూడా కోరడం జరిగింది. అయితే ఇప్పుడు కనుక ఈ పరిసర భాగాల్లో మనం చూసుకున్నట్లయితే 2.20 ఎకరాల వరకు కూడా కబ్జా అయిందని చెప్పి తెలుస్తుంది. ఇటీవలే అధికారులు వచ్చి ఇక్కడ పరిశీలించడం కూడా జరిగింది. నిజంగా ఇన్ కేస్ ఈ ప్లేస్లో కనుక అలాంటి అంటే ఎవరైనా కబ్జా చేసుంటే, ప్రైవేట్ సంస్థలు కానీ ఇతర వ్యక్తులు ఎవరైనా ఇక్కడ కబ్జా చేసుంటే మీ వరకు వచ్చి ఉంటే కనుక మాకు తప్పకుండా కంప్లైంట్ చేయండి అని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూస్తున్నాం. ఈ రిజర్వాయర్ ఏదైతే ఉందో గత కొంతకాలంగా అంటే చాలా ఏళ్ల క్రితమే ఈ రిజర్వాయర్ అన్నది ఇక్కడ ఉందని చెప్పి తెలుస్తుంది. అంటే మనం వాటర్ ట్యాంక్స్ ఇవన్నీ కూడా చూస్తున్నాము విజువల్స్లో. ఎక్కడెక్కడ నుంచో వాటర్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి వివిధ రకాల అంటే ఇంటింటి ముందుకెళ్ళి వాటర్ ఫెసిలిటీస్ లేని చోట్లలో కూడా అట్లా వాటర్స్ అవన్నీ ఇస్తూ ఉంటారు. అయితే ఈ Banjara Hills రోడ్ నెంబర్ 10లోని బసవతారకం ఆపోజిట్లో మనకున్న ఈ రిజర్వాయర్లో 2.20 ఎకరాల వరకు కూడా కబ్జా అయ్యింది అని చెప్పి తెలిసింది. అయితే ఇటీవలే అధికారులు కూడా ఇక్కడికి వచ్చి చూశారు. అండ్ వందల కోట్ల స్థలాన్ని కూడా ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్నారన్న ఫిర్యాదులు కూడా వచ్చాయని చెప్పేసి అధికారులు చెప్పారు. అయితే స్థలం తమదంటూ హైకోర్టును కూడా కొందరు ఆశ్రయించారు. అయితే యథాస్థితిగా ఇది కొనసాగించవచ్చు అని చెప్పి కోర్టు కూడా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో రెవెన్యూ అధికారులు గీతలు అంటే ఒక సరిహద్దు గీత కూడా గీయడం జరిగింది. అయితే ఎవరైనా ఆక్రమణకు పాల్పడితే సమాచారం ఇవ్వాలని కూడా ఇక్కడ స్థానికులకు సూచించడం జరిగింది. అయితే ఈ 1998లో ముందుగా జలమండలిని అభ్యర్థిస్తే అప్పటి ప్రభుత్వం కూడా రెండు విడతలుగా అంటే షేక్పేట మండలంలోని రెవెన్యూ పరిధిలోని ఇది సర్వే నెంబర్ వచ్చేసి 403 అంటే 403లో 2.20 ఎకరాల స్థలాన్ని కేటాయించింది. అప్పటి నుంచి ఆ స్థలం జలమండలి ఆధీనంలోనే ఉందని చెప్పొచ్చు. అయితే ఇటీవలే ఈ సంస్థ పక్కనే ఉన్న ప్రైవేట్ పట్టా భూములు నిర్మాణాలు కూడా ప్రారంభమయ్యాయి. అయితే దీనికి కేటాయించిన భూమి తమదేనంటూ కొందరు ఆల్రెడీ హైకోర్టుకి పిటిషన్ కూడా దాఖలు చేసింది. అయితే హైదరాబాద్ కలెక్టరేట్లో తమ స్థలం హద్దులు చూపించాలంటూ కూడా వారు లేఖ రాయడం జరిగింది. ఈలోపే భూములన్నీ కూడా కబ్జా అయ్యాయంటూ ఫిర్యాదులో కూడా పర్టికులర్గా మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఇది కబ్జాది కాదు, జలమండలి కేటాయించిన భూమి అని మాత్రమే కొంతమంది ఇవి ఈ రకంగా కూడా చెప్పడం జరిగింది.
అయితే ఇది వాస్తవం కాదని సికింద్రాబాద్ ఆర్డీఓ సాయిరామ్ కూడా ఇటీవలే తెలిపినట్టు మనకు ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. అయితే హైకోర్టులో పిటిషన్ వేసిన తర్వాత ఇది ప్రభుత్వ స్థలమేనంటూ తాము అఫిడవిట్లు దాఖలు చేశామన్న ఆ సదరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ కోర్టు పరిధిలో ఉన్న ఈ సభ్యులందరూ కూడా నిర్మాణాలు చేపట్టకూడదని ఈ జలమండలి అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రహరీ నిర్వహించకూడదని కూడా అప్పట్లో చెప్పడం జరిగింది. అయితే ఈ స్థలం పక్కనే ప్రభుత్వ స్థలం ఉందని కొందరు వ్యక్తులు కూడా ఆక్రమించే ప్రయత్నిస్తే పోలీసులు కేసులు కూడా నమోదు చేశామని చెప్పేసి ఇటీవలే షేక్పేట్ నుంచి తహసీల్దార్ అనితారెడ్డి కూడా తెలపడం జరిగింది. అయితే తాజాగా అక్కడ ప్రభుత్వ భూములు అంటూ బోర్డులు కూడా ఏర్పాటు చేశామన్నారు. అయితే ఇంత పగడ్బందీగా ఇలా బోర్డులు కూడా మెన్షన్ చేసినప్పటికీ కొంతమంది దీన్ని అక్వర్డ్ చేశాలని చూశారు. అంటే ఆక్రమణకి గురి చేయాలని చెప్పి ఇది మాదేనంటూ కూడా డూప్లికేట్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా చూపించి మావే అని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. అది పరిశీలనలో ఉందనే చెప్పొచ్చు. అధికారులు కూడా ఇటీవల ఈ ప్లేస్కి వచ్చి ఇక్కడ చెక్ చేశారు. ముందుగా అనుకున్నట్టు 1998లో 2.20 ఎకరాల భూమి ఇచ్చారు. దాని పక్కనే ప్రభుత్వ భూములు ఇంకా ఉన్నాయి, కాకపోతే అది ఆల్రెడీ ఆక్రమణకు గురైంది అని చెప్పి తెలిసింది. మరి ఇటువంటి కేసెస్లో ఎక్కడెక్కడ ఇంకా ఇలాంటివి ఉన్నాయి, మేబీ మనం ఉన్న ప్లేసెస్లోనే ఆక్రమణకు గురైనటువంటి భూమి ఉంటే అది ఎంతమందికి తెలుస్తుంది అసలు ఈ రోజుల్లో అన్న ఒక సర్వే కనుక కండక్ట్ చేస్తే ఇక్కడ ఉన్న పరిశీలన అంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు కానివ్వండి, ఇక్కడ ఉన్న సబ్జెక్ట్ కానివ్వండి, ఇక్కడ ఉన్న పీపుల్ కానివ్వండి, ఎవరైనా ముందుకొచ్చి డాక్యుమెంట్స్ రూపంలో కనుక ప్రూవ్ చేయగలిగితే అధికారులు కూడా కఠినమైన శిక్ష తీసుకుంటాము అని చెప్పారు. సో ఈ జలమండలి రిజర్వాయర్ ఒకప్పుడు 2.20 ఎవరైతే ఇచ్చారో ఆ ఎకరాల వరకు కూడా ఇప్పుడు కబ్జాకి గురైంది. దాని పక్కనే ఉన్న స్థలం కూడా కొంతవరకు కబ్జా గురైంది అని చెప్పి తెలుస్తుంది. ఇది కనుక నిజమైతే ఇన్ కేస్ ప్రూవ్ అయితే కనుక కఠిన శిక్షలు అమల్లోకి రానుంది. కేసులు కూడా నమోదు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ జైతో Keerthana, Politikos reporting from Hyderabad Banjara Hills.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.